చేస్తున్నటువంటి ఈ సేవా కార్యక్రమం రక్తదాన శిబిరాన్ని మనము ఎప్పటి నుంచో చేయాలని అనుకుంటున్నాము. ఎప్పుడు మనము ఆ ఒకే పద్ధతిలో ఊరక వర్ధంతి రోజు దండలేసి ఆ వదిలేస్తున్నాము. ఈ తడవ మనం ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయాలని మా తీర్మానం చేసుకొని వివేకానందుడి జయంతి రోజున అదే విధముగా మా కార్యక్రమాన్ని అందరి సహకారంతో ఆ కాలేజీలకు, విద్యా సంస్థలకు, తర్వాత వ్యాపార సంస్థలకు, ప్రధాన కూడల్లో కూడా మేము కరపత్రాలను పంచి అందరినీ జాగృతం చేయటం, ఉత్సాహపరచడం జరిగింది. దానికి ఆ స్పందనగా మీ అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు. ఎందుకైనా ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారికి మనం సహాయం చేయటం చాలా మంచిది. అది మానవతా దృక్పథము, నిష్కామ కర్మతో చేయనటువంటి ఈ విధానాన్ని అందరూ హర్షిస్తున్నారని మేము చాలా సంతోషపడుతున్నాము. ఈ విధమైన స్ఫూర్తి మిగతా సంస్థలు కూడా తీసుకొని రాబోయే కార్యక్రమాల్లో కూడా మేము ముందుంటామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఇచ్చేసినటువంటి ఆహ్వానితులకి, రక్తదానం చేయడానికి వచ్చినటువంటి ఔత్సాహికులందరికీ కూడా నా నమస్సుమాంజలు. ఈ కార్యక్రమాన్ని AVOPA సంస్థ చేపట్టడం ముదావహం. ఈ కార్యక్రమంలో మాకు సహాయ సహకారాలు అందించినటువంటి గ్రామంలో ఉన్నటువంటి, giddalurలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ పిల్లల్ని పంపించడం అయితేనేమి, తర్వాత ఈ ఆర్థిక సహకారం అందించడం అయితేనేమి, వాసవి దేవస్థానం వాళ్ళు ఈ కళ్యాణ మండపాన్ని అప్పచెప్పి రక్తదాన శిబిర కేంద్రంగా ఏర్పాటు చేసుకోమని చెప్పినందుకు వారికి మనపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇలాంటి ఇలాంటి సేవా కార్యక్రమాలను మిగిలినటువంటి స్వచ్ఛంద సంస్థలు కూడా పూనుకొని ఈ కార్యక్రమాలను చేస్తే బాగుంటుందనే నా ఆలోచన. వారందరికీ కూడా మరలా మరలా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వాళ్లకు భవిష్యత్తులో కూడా ఇంకా అనేకమైనటువంటి స్వచ్ఛంద సేవా కార్యక్రమాలను చేయాలని చెప్పి మేము అనుకోవడం జరిగింది. మరి అందరూ సహకరించి ఆ కార్యక్రమాలకు సహాయ సహకారాలు అందించవలసిందిగా మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.